హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకు కాకి చెట్టు తెలుసా? మీకు కాకి చెట్టు, కాకి పిక్కలు, కాకి పళ్ళు దుంపలు చేస్తుంటారు కదా, కాకి చెట్టు చూడండి. ఆ కాకి చెట్టు ఏదని చూస్తున్నారా? ఇదే ఆ కాకి చెట్టు. కాగ పువ్వు అనమాట ఇది. ఈ పువ్వు నుంచి పిక్కలు వస్తాయి, కాగ పిక్కలు. ఆ పిక్కల నుంచి మనం నూనె తీస్తాం అనమాట. ఆ పిక్కలు ఎలా ఉంటాయి మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ కాగ పిక్కలు ఏరుతున్నాను. కాగ పిక్కలు ఇదిగోండి, పగలగొట్టుకొని చూపిస్తాను మీకు. ఇందులో పిక్కలు ఉంటాయి. ఆ పిక్కలు మనం నూనె ఆడించుకొని కాగ నూనె చేసుకొని మనము కొంచెం రోజుకి స్పూన్ వేసి తింటే మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇంకా
ఈ సమ్మర్ టైం వస్తే చాలు పువ్వులు పూస్తాయి అన్నమాట ఈ కాకి చెట్లు. ఆ పువ్వులు పూసినప్పుడైతే మనకు తుమ్మెదలు చాలా బాగా వాలుతాయి వీటిపైన. వీటి నుంచి తేనె చాలా ఎక్కువ ఉత్పత్తి అవుద్ది అనమాట.
చూసుంటారు, చాలా మార్కెట్లో కూడా కాంగ పుల్లలు దొరుకుతాయి, కాంగ పుల్లలు అమ్ముతుంటారు. కాకపోతే ఇప్పుడు బ్రష్ల ప్రభావం వల్ల వీటి యొక్క వాల్యూ పడిపోయింది. అప్పటి రోజుల్లో అయితే కాంగ పరకలే చేసేవారు, పళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండేవి. కాంగ పరకలు తగ్గిపోవడం వల్ల మన డెంటల్ హాస్పిటల్ కూడా చాలా ఎక్కువైపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, కాంగ పిక్కలు అయితే ఏరుకున్నాను కదా. ఇప్పుడు ఈ కాంగ పిక్కల్ని పగలగొడతాను. పగలగొడితే లోన ఒక గుడ్డు ఉంటుంది. ఇప్పుడు ఆ గుడ్డుని తీసుకెళ్ళి మనము ఆడించుకోవాలి. ఆడించుకుని నూనె చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయితే నేను పగలగొడుతున్నాను చూడండి లోపల ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఇది పిక్క. ఇప్పుడు అంపుతాను చూడండి. చూడండి తొక్కలు ఇవి, పిక్కిది చూడండి ఎలా ఉంది. దీన్నే కాంగ పిక్క అంటారు. వీటి ఉపయోగాలు చాలా తక్కువ మందికి తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఈ కాంగ చెట్లు అప్పటి నుంచి అంతమైపోయి వస్తున్నాయి. ఇప్పుడు రాను రాను అందరూ సిటీ కల్చర్కి అలవాటు అయిపోతున్నారు కాబట్టి ఇటువంటివి ఏవి యూజ్ చేయట్లేదు. మన ప్రకృతి ఇచ్చిన పంటల్ని మనము వినియోగించుకోవట్లేదు. మా గిరిజన ప్రాంతాల్లో అయితే తప్పదు కనుక కొందరు చాలామంది అలా యూజ్ చేసుకుంటున్నారనమాట. వీటిని కూర్చుకొని నూనె ఆడించి ఈ నూనెని నేను చాలా విధాలుగా యూజ్ చేసుకుంటాను. ఈ నూనె మనకి ఎక్కడైనా వాపులు లాంటివి వచ్చినప్పుడు రాస్తే తగ్గుతాయి వాపులు. నెక్స్ట్ రోజుకు అర స్పూనుడు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల తినడం వల్ల, అలా తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండదన్నమాట మనిషికి, మనకు. నెక్స్ట్ ఈ పొలదుంపలు మీకు తెలిసిందే, పొలదుంపలు చాలా బాగుంటాయి, చేస్తే నోరు కంపు మొత్తం పోద్ది. అప్పుడు రోజుల్లో ఇవే ఎక్కువ చేసేవారు. మీరు కూడా ఎప్పుడైనా కాగి చెట్టు, కాగ పొలదుంపలు దొరికితే చేయండి. వారానికి ఒకసారైనా చేయండి, చాలా బాగుంటుంది. మన పళ్ళు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.